ఒకప్పుడు యుద్ధం అంటే మనుషుల మధ్య జరిగేది. అది క్రమంగా తుపాకులు, బాంబులకు మారింది. ప్రస్తుతం యుద్ధ విమానాలు, నౌకలు, డ్రోన్లు సహా అత్యాధునిక క్షిపణుల మధ్య సాగుతోంది. అయితే టెక్నాలజీ రూపాంతరం చెందుతున్న కొద్దీ యుద్ధ తంత్రం మారుతోంది. సైబర్ దాడుల రూపంలో దేశాల మధ్య పరోక్ష యుద్ధాలు జరుగుతున్నాయి. ఇటీవల దేశవ్యాప్తంగా అనేక పరిశ్రమలు, కంపెనీల వెబ్సైట్లు, యాప్స్, ప్రభుత్వ, ప్రైవేటు సంస్థల సైబర్ దాడులే ఇందుకు ఉదాహరణ. పెహల్గాం ఉగ్రదాడి, ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో అవి భారీగా పెరిగినట్లు సైబర్ పోలీసులు తెలిపారు. మరి శత్రువుల ఈ సైబర్ వార్ దేశం ముందు విసురుతున్న సవాళ్లేంటి? వాటిని ఎలా అధిగమించాలి? ఇవే విషయాలపై గ్లోబల్ సైబర్ ఎక్స్పర్ట్ కమిటీ సభ్యుడు పెండ్యాల కృష్ణశాస్త్రితో ముఖాముఖి నేటి ఇది సంగతి ప్రత్యేకం.
యుద్ధం అంటే కేవలం సరిహద్దుల్లో కాల్పులు, అదేవిధంగా మిజైల్స్ దాడులే కాదు, పొంచి ఉన్న ప్రమాదం సైబర్ వార్ఫేర్. అయితే అసలు ఏమిటి సైబర్ వార్ఫేర్, ఏ రూపంలో ఉంటుంది, ఈ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వీటిని ఏ విధంగా తిప్పికొట్టాలి అనే అంశాలపైన సైబర్ నిపుణులు పెండ్యాల కృష్ణశాస్త్రి గారితో చర్చిద్దాం. కృష్ణశాస్త్రి గారు సుమారు ఇరవై రెండు సంవత్సరాలుగా కేంద్ర హోంశాఖ పరిధిలో వివిధ సైబర్ సంబంధించిన అంశాలపైన పనిచేస్తున్నారు. ప్రస్తుతం ఆర్‌బీఐ, సెబీ సైబర్ కమిటీలో సభ్యులుగా ఉన్నారు. అనేక దేశాలకు సంబంధించిన సైబర్ నిపుణులకు వివిధ అంశాలపైన శిక్షణ ఇచ్చే అనుభవం ఉంది. సార్ నమస్తే.
నమస్కారం.
సార్, ప్రస్తుతం అంతటా కూడా ఈ సైబర్ వార్ఫేర్ అనే పదం వినిపిస్తుంది. అసలు ఏంటి cyber warfare?
Cyber weapons, viruses కానీ, వామ్స్ కానీ, ట్రోజన్ హార్సెస్ కానీ, hacking into other countries computer systems చేసి వాళ్ళ ఒక్క సైబర్ నెట్వర్క్ని ఛేదించడాన్ని సైబర్ వార్ఫేర్ అంటారు.
ఇది ఆర్గనైజ్డ్గా పాకిస్తాన్ నుంచి జరుగుతుందా లేక ఎలా జరుగుతుందో తెలియదు, కానీ మొత్తం ఇది పెద్ద ఛాలెంజింగ్గా ఉంది సార్. అంటే దీనికి సంబంధించి అసలు ఏంటి సార్ వివరించండి.
ఈ యుద్ధమే అనుకోకండి, మీరు యుక్రెయిన్ రష్యా వార్లోనే తీసుకోండి. అక్కడ కూడా ఏంటంటే వార్ స్టార్ట్ అయిన తర్వాత రాంగ్ మెసేజెస్, రాంగ్ ప్రొపగండా చేయడం వల్ల ఏంటంటే శత్రు దేశాన్ని మానసికంగా నిర్వీర్యం చేస్తారన్నమాట. మెసేజెస్ కానీ వాట్సాప్ ద్వారా అవ్వచ్చు, సోషల్ నెట్వర్కింగ్ సైట్స్ ఫేస్బుక్ అవ్వచ్చు, ట్విట్టర్ అవ్వచ్చు, ఈ డిఫరెంట్ సోర్సెస్ ద్వారా రాంగ్ మెసేజ్, రాంగ్ ప్రొపగండా చేయడం జరుగుతూ ఉంటుందన్నమాట. దానివల్ల ఏమవుతుందంటే పబ్లిక్లో ఒక డైలమా సిచ్యువేషన్ వస్తుందన్నమాట. అంటే మనం ఏ సిచ్యువేషన్లో ఉన్నాము, అసలు ఏమి జరుగుతుందనేది వాళ్ళకి క్లారిటీ రాకుండా అయిపోతుందండి. అది ఇన్ఫర్మేషన్ వార్ఫేర్. ఈ ఇన్ఫర్మేషన్ వార్ఫేర్కు ఇదివరకు కేవలం మెసేజెస్తోనే వెళ్ళేది. ఇప్పుడు ఎప్పుడైతే మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిందో, ఈ డీప్ ఫేక్ ఆడియోస్, వీడియోస్ వచ్చాయో, మన ప్రెసిడెంట్ మాట్లాడుతున్నట్టుగాను, ప్రైమ్ మినిస్టర్ మాట్లాడుతున్నట్టుగాను ఒక వీడియోస్ తయారు చేసి కూడా పబ్లిక్లో డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు. అది ఒక మెయిన్ ప్రాబ్లం మేము ఫేస్ చేస్తుంది.
రెండో ప్రాబ్లం ఏం చేస్తున్నామంటే, మేము చాలామంది చూస్తున్నాం ఈ మధ్య, వాళ్ళకి వాట్సాప్లో ఏదో మెసేజ్ వస్తుంది. అది ఎట్లా ఉంటుందంటే పెహల్గాం వీడియో అని ఉంటుంది. ఇమీడియట్గా ఒక పది మందికి ఫార్వర్డ్ చేస్తారు. ఏ మెసేజ్ వచ్చినా కూడా యాభై మందికి ఫార్వర్డ్ చేయడం, వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో ఫ్రెండ్స్లో పంపించడం జరుగుతుంది. ఈ చాలా ఆడియో వీడియో ఫైల్స్ మీరు చూస్తున్నవి వాళ్ళ వెనకాల వైరస్ దాగి ఉంటుంది. ఎవరైతే దాన్ని డౌన్లోడ్ చేసుకున్నారో ఇమీడియట్గా వాళ్ళ మొబైల్ ఫోన్ కానీ కంప్యూటర్ కానీ ఈ వైరస్తో ఇన్ఫెక్షన్ అయిపోయి ఆ కంప్యూటర్ సిస్టంలో దాగి ఉన్న బ్యాంకింగ్ డీటెయిల్స్ నుంచి పర్సనల్ డేటాని మన శత్రు దేశానికి ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరూ కూడా ఫ్యాక్ట్ చెకింగ్ చేయకుండా ఏది ఫార్వర్డ్ చేయొద్దు. రెండోది, మీకు ఆడియో కానీ వీడియో కానీ మీకు ఏమైనా వస్తే దాన్ని మీరు పంపించే ముందర చాలా జాగ్రత్తగా చూడవలసింది ఏంటంటే ఆ ఫైల్కి ఏం ఎక్స్టెన్షన్ ఉందని చూడాలి. మీరు చాలామంది ఏం చేస్తారంటే, మొన్న పెహల్గాం వీడియో నాకు వీడియో వచ్చింది, పేరు పెహల్గాం వీడియో డాట్ ఈఎక్సీ అని ఉంది. అంటే చాలామంది పబ్లిక్ అది ఈఎక్సీ అంటే ఎగ్జిక్యూటిబుల్ ఫైల్ అని తెలియదు వాళ్ళకి. వాళ్ళది ఏదో వీడియో అనుకుని ఆ వీడియోని పది మందికి ఫార్వర్డ్ చేశారు. ఎవరైతే ఆ వీడియో అనుకుని క్లిక్ చేశారో ఆటోమేటిక్గా వాళ్ళ మొబైల్ ఫోన్లో కానీ కంప్యూటర్లో కానీ వైరస్ చొరబడుతుంది. ఆ హిల్లరీ డ్యాన్సింగ్ వీడియో అని మీరు మీడియాలో మాట్లాడారు చాలామంది.
అవును, ఎక్కువగా కనిపిస్తుంది.
మీకు అది ఎట్లా ఉంటుందంటే హిల్లరీ డ్యాన్సింగ్ వీడియో అని మీకు రాగానే అది వీడియో అనుకుని మీరు దాని మీద క్లిక్ చేస్తారు. యాక్చువల్గా మీరు దాన్ని చూస్తే అది Hillary dancing video dot E X E అని ఉంటుంది అన్నమాట. అంటే అది ఎగ్జిక్యూటిబుల్ ఫైల్ అన్నమాట, అదొక వైరస్ లాంటిది. అది ఎప్పుడైతే మీ మొబైల్ ఫోన్లో పడిందో, మీ కంప్యూటర్లో పడిందో, మీ డేటా రిస్క్లో ఉన్నట్టే. మీరు చేస్తున్న బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్స్ కానీ హ్యాకర్ మీ మొబైల్ ఫోన్ని రిమోట్గా యాక్సెస్ చేసి దాంట్లో ఏమేమైతే మీ డేటా ఉందో వాడు చోరీ చేయడానికి చాలా ఆస్కారం ఉంది.
అంటే ఫ్యాక్ట్ చెక్ చేయాలంటున్నారు. అంటే మనం సాధారణంగా వాట్సాప్లో కానీ లేకపోతే ఇన్స్టాలో కానీ ఫేస్బుక్లో కానీ ఇలా సమాచారం వచ్చినప్పుడు దాన్ని ఫ్యాక్ట్ చెక్ చేసుకోవడానికి ఉన్నటువంటి అవకాశాలు ఎలా ఉంటాయి సార్?
గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా కొన్ని వెబ్సైట్స్ ఇచ్చిందన్నమాట. ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో అవ్వచ్చు, డిఫెన్స్ వాళ్ళు ఇచ్చింది కూడా, వాళ్ళు ఒక వెబ్సైట్స్ లింక్స్ ఇచ్చారండి, పబ్లిక్లో అవైలబుల్ ఉన్నాయి. వాటికి మీకు ఏదైనా వస్తే అది కరెక్టా కాదా అని మీరు అక్కడ మెసేజ్ ఇస్తే వాళ్ళు చెక్ చేసి చెప్తున్నారు. ఇన్ఫర్మేషన్ వార్ఫేర్లో మెయిన్ ఏంటంటే వదంతులు స్ప్రెడ్ చేయడం అన్నది మెయిన్ ఇష్యూ అన్నమాట. ఈ వదంతులు స్ప్రెడ్ చేయడం మీరు చేయొద్దు, పది మందిని విక్టిమ్ కూడా చేయొద్దు. నేను అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే, ఓకే నాకు వచ్చింది, నేను బై మిస్టేక్ ఆ ఎగ్జిక్యూటిబుల్ క్లిక్ చేస్తే నా డేటా అయిపోతుంది. ఈ ఫార్వర్డ్ చేయడం మూలాన్ని మీరు ఒక్కళ్ళే కాదు విక్టిమ్ అవడము, ఇంకొక యాభై మంది వంద మంది కూడా విక్టిమ్ అయ్యి చైన్ రియాక్షన్ కింద అయిపోయి చాలామంది విక్టిమ్ అవుతున్నారు.
రెండు సార్, ఒకటి డౌన్ మనం డౌన్లోడ్ చేసుకోవడం, లేదా రెండోది ఇతరులకు ఫార్వర్డ్ చేయడం.
ఫార్వర్డ్ చేయడం
ఈ రెండు విషయాల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అంటే మీకు వాట్సాప్లో చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ ఆటో డౌన్లోడ్ మీరు పెట్టుకుంటే ఆటోమేటిక్ ఏమవుతుందంటే మీరు మొబైల్ ఆన్ చేయగానే వాట్సాప్ మెసేజ్ మీ మొబైల్లోకి వస్తుంది, ఆటోమేటిక్గా వైరస్ కూడా మీ దాంట్లో ఎంటర్ అవడానికి ఛాన్స్ ఉంది. సో ఆటో డౌన్లోడ్ అనేది డౌ మీరు కంప్లీట్గా డిజేబుల్ చేసుకోవాల్సిన నెసెసిటీ ఉందండి.
రెండోది కూడా అది మంచిదా చెడా అనేది కూడా ఆలోచించరు. ఇమీడియట్గా వాళ్ళకి మెసేజ్ వస్తే ఇంకొక యాభై మందికి మెసేజ్ పంపించడం అనేది వాళ్ళు చేస్తున్నారు. అది మంచి పద్ధతి కాదండి.
అంటే ముందుగా అంటే మన మొబైల్ కానీ ల్యాప్టాప్ కానీ సిస్టమ్ కానీ ముందస్తుగా ఏమైనా సెక్యూరిటీ మెజర్స్ ఏమైనా తీసుకోవడానికి ఉంటుంది?
సెక్యూరిటీ అంటే మొదటి నుంచి నార్మల్ సెక్యూరిటీ అండి. ఎట్లాగంటే యాంటీవైరస్ అనేది దాని మీద లేటెస్ట్గా ఉండాలి. కంప్లీట్గా మీరు యాంటీవైరస్ వేసుకుండాలి. రెండోది అంటే ఏ యాంటీవైరస్ వేసుకున్నా కూడా వైరస్ రాదని ఎవరు మరి చెప్పలేరు. ఎందుకంటే నేను చాలాసార్లు ఇదివరకు చెప్పాను, రోజుకి తొమ్మిది లక్షల కొత్త వైరస్లు పట్టుకొస్తున్నాయండి. ఒక రెండు పర్సెంట్ తొమ్మిది లక్షల్లో ఆ వైరస్లు ఎట్లా బిహేవ్ చేస్తా అన్నది ఈరోజు మనం వాడుతున్న ఏ యాంటీవైరస్ డిటెక్ట్ చేయలేదు. అందుకని చెప్పి మీరు లేటెస్ట్ యాంటీవైరస్ ఉన్నా కూడా అది ఈ వైరస్ని ఆపుతుంది అన్నది గ్యారంటీ లేదండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు చెప్తున్నాను. సో ప్రికాషనరీ మెజర్ ఏంటంటే అల్టిమేట్గా మీరు దాన్ని క్లిక్ చేయకుండా ఉండడం అన్నది ప్రికాషనరీ మెజర్ అని చెప్తా అన్నమాట. అది నేను చెప్పేది.
మీరు అన్నట్టు క్లిక్ చేయకూడదు. ఒకవేళ పొరపాటునో లేక ఏమరపాటునో క్లిక్ చేసినట్లయితే మీరు అన్నట్టు డాట్ ఈఎక్సీ లాంటివో చేస్తే ఆ తర్వాత దాన్ని మళ్ళీ తొలగించుకోవడానికి ఏమైనా అవకాశం ఉంటుంది?
చూడాలండి.
దాన్ని క్లీన్ చే మళ్ళీ మనం చేసుకోవడం.
తొలగించుకోవడానికి మీరు ఎట్లాగంటే మీకు కంప్యూటర్ ఎమర్జెన్సీ రెస్పాన్స్ టీమ్ అని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఉంది. వాళ్ళు సైబర్ స్వచ్ఛ కేంద్రాన్ని మీరు మీరు వినే ఉండుంటారండి. దానికి మీరు కనెక్ట్ అయ్యి మీ డివైజ్ని క్లీన్ చేసుకోవచ్చండి. ఎందుకంటే ఆ సైబర్ స్వచ్ఛ కేంద్రాలు ప్రతి సెకండ్కి యాంటీవైరస్ని అప్డేట్ చేస్తున్నారు వాళ్ళు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. సో ప్రతి కంప్యూటర్లో కానీ ఏదైనా మొబైల్ ఫోన్లో కానీ బై మిస్టేక్ మీరు ఏదైనా క్లిక్ చేసినప్పుడు వైరస్ ఎంటర్ అయింది అన్నప్పుడు సైబర్ స్వచ్ఛ కేంద్ర ద్వారా మీరు మీ మొబైల్ ఫోన్ని క్లీన్ చేసుకునే ఆస్కారం ఉంది.
ఇప్పుడున్న యుద్ధ వాతావరణ పరిస్థితుల్లో ప్రత్యేకంగా పాకిస్తాన్ నుంచి ఏమైనా అంటే మనకున్న కేంద్ర ప్రభుత్వం నుంచి హే కానీ ఏమైనా హెచ్చరికలు ఏమైనా ఉన్నాయా సార్? ఫలానా వైరస్ పొంచి ఉంది, దానిపైన జాగ్రత్తలు తీసుకోవాలి అని అట్లాంటి అంటే గతంలో వర్ణకాయ అని సమ్ కొన్ని ఎక్కువగా వినిపించాయి. అంటే ప్రస్తుతం అంటే ఇంటెలిజెన్స్ నుంచి సైబర్ ఇంటెలిజెన్స్ ఏమైనా సమాచారం ఉందా సార్?
ప్రొయాక్టివ్గా అన్నమాట, అంటే అటాక్ జరిగేంత వరకు వెయిట్ చేయకుండా ప్రొయాక్టివ్గా ఏమేమి మెజర్స్ తీసుకోవాలని అడ్వైజరీస్ ఇష్యూ చేస్తూ వస్తున్నారు వాళ్ళు.
అయితే మనం గతంలో ఒక కొన్ని ఏళ్ల క్రితం మన పవర్ గ్రిడ్ మొత్తం ఫెయిల్ అయింది, దానికి కూడా ఈ సైబర్ వారే ఒక కారణం అని ఒక ప్రచారం జరిగింది, అది ఎంతవరకు నిజమో? అయితే ఇలాంటివి అంటే ఇప్పుడు కూడా ప్రమాదాలు పొంచి ఉంటే అలాంటి విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
అండ్ ఇప్పుడు మీరు సైబర్ వార్ విషయానికి వస్తేనండి, యాక్చువల్గా ఎప్పుడు కూడా ఈ ఇన్ఫర్మేషన్ వార్ఫేరు, సైబర్ వార్ఫేర్లు, ఈ ఎకనామిక్ వార్ఫేర్ అనేది, డిప్లొమాటిక్ వార్ఫేర్ అని కూడా ఇవి ఎట్లాగుంటాయంటే ట్రెడిషనల్ వార్ఫేర్కి సపోర్టింగ్ అందా ఉంటాయి అన్నమాట. అంటే శత్రువుని మనం ఎట్లాగా డిఫికల్టీ సిచ్యువేషన్లో పుష్ చేయాలి, మానసికంగా కానీ ఆర్థికంగా కానీ అనేది చాలా important. For example telecommunication network మీద సైబర్ అటాక్ జరిగి మీ కమ్యూనికేషన్ సిస్టమ్స్ డిస్టర్బ్ అయిపోయాయి అనుకోండి, అంటే మీ మొబైల్ ఫోన్ పనిచేయకపోవచ్చు, మీ ఇంటర్నెట్ పనిచేయకపోవచ్చు. అట్లాంటి సిచ్యువేషన్లో పబ్లిక్లో ప్యానిక్ క్రియేట్ అయినప్పుడు ట్రెడిషనల్ వార్ జరగడానికి చాలా ఎక్కువ ఛాన్స్ ఉంది, నష్టం కూడా చాలా ఎక్కువగా జరుగుతుంది. అందుకే మీకు లాస్ట్ పదిహేను ఏళ్ళలో మీరు చూస్తే, ఎస్పెషల్లీ మీరు రష్యా యుక్రెయిన్ వార్లో కూడా చూడండి, సైబర్ వార్ఫేర్ అనేది చాలా ఇంపార్టెన్స్ పెరిగిపోయింది. మీరు రష్యా యుక్రెయిన్ యుద్ధంలో మీరు చూసినప్పుడు యుక్రెయిన్ యొక్క ఇంటర్నెట్ వ్యవస్థ పూర్తిగా కుప్పకూలిపోయింది ఆ రష్యన్ హ్యాకర్స్ దాడి చేయడం మూలంగా. ఒక కంట్రీలో ఒక ఇంటర్నెట్ వ్యవస్థ లేనప్పుడు మీరు ఆలోచించుకోండి, మనం అసలు ఆలోచించడం కూడా చాలా కష్టం. ఆ యుక్రెయిన్కి ఆల్టర్నేటివ్ ఇంటర్నెట్ అనేది మీకు ఎలన్ మస్క్ మీకు ఇవ్వడం జరిగింది. దాన్ని స్టార్లింక్ ప్రాజెక్ట్ మీరు వినేమంటారు. ఆ ప్రాజెక్ట్ ద్వారా ఆల్టర్నేట్ ఇంటర్నెట్ క్రియేట్ చేయగలిగారు. అట్లా మనకు కూడా ఏంటంటే ఇట్లాంటి అటాక్స్ జరిగినప్పుడు కంపల్సరీగా మీకు ప్యానిక్ అనేది క్రియేట్ అవుతుంది పబ్లిక్లో. ఈ సైబర్ వార్ఫేర్లో మీరు అన్నట్టుగా ఏంటంటే మనకి లడాక్ రీజన్లో చైనీస్కి ఇండియాకి కొంత డిస్ప్యూట్ జరిగినప్పుడు సైబర్ అటాక్స్ అనేది పవర్ గ్రిడ్స్ మీద జరిగింది. ముంబై పవర్ గ్రిడ్ మీద, ఎస్పెషల్లీ మహారాష్ట్ర పవర్ గ్రిడ్ మీద చైనీస్ హ్యాకర్ హ్యాక్ చేశారని చెప్పి suspicion. To be frank, problem ఏంటంటే ఈ సైబర్ అటాక్స్లో అన్నీ మనం సస్పెక్టెడ్ టు బి అని వర్డే వాడాలండి. ఎందుకంటే ఎవరు అటాక్ చేశారని చెప్పడం చాలా కష్టం.
ఓకే.
అంటే మనకి ఐపీ అడ్రసెస్ని బట్టి చెప్పేవాళ్ళు ఇదివరకు. ఆ ఐపీ అడ్రస్ని ఫర్ ఎగ్జాంపుల్ పాకిస్తాన్ నుంచి వస్తే వాళ్ళ హ్యాకర్స్ ఇన్వాల్వ్ అయినట్టుగా, చైనా నుంచి వస్తే చైనా హ్యాకర్స్ ఇన్వాల్వ్ అయినట్టుగా. అయితే ఇప్పుడు ఈ రోజు ఏమవుతుందంటే ఇంటర్నెట్లో మీకు డిఫరెంట్ టూల్స్ వచ్చాయి. అంటే ఎనానిమైజెస్ అంటారు, టార్ అని మీరు అంటారు, విపిఎన్స్ అంటారు, ప్రాక్సీస్ అని ఉంటారు అన్నమాట. ఇవన్నీ ఉండడం మూలాన ఏమవుతుందంటే మీ ఐపీ అడ్రస్ కంట్రీని బట్టి మీరు ఆ కంట్రీ వాళ్ళు ఇన్వాల్వ్ అని చెప్పడం చాలా కష్టం అండి. అందుకే మనం ఏంటంటే ఎవరు అటాక్ చేశారనేది మనకి ఇంపార్టెంట్ కాదు, ఆ అటాక్ జరగకుండానే ఏం జాగ్రత్త తీసుకోవాలనేది చాలా ఇంపార్టెంట్ అని పాయింట్ నేను చెప్పదలుచుకున్నాను.
కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి బ్యాంకింగ్ ఆర్థిక సంస్థలతో కూడా అప్రమత్తం చేశారు. అంటే ఈ సందర్భంలో అంటే ఆర్థిక సంస్థలు కానీ ముఖ్యంగా యూపీఐ, అందరం కూడా యూపీఐ వాడుతుంటాం కాబట్టి ఈ ఈ విషయంలో అంటే ఏమైనా పరిస్థితులు ఏమైనా ప్రమాదం పొంచి ఉందా సార్? ఈ విషయంలో ఎలాంటి జాగ్రత్తలు అవసరం సార్?
మీరు అడిగితే అది ఒక అడ్వైజరీ అండి. అంటే జాగ్రత్తగా ఉండండి చెప్పడం వేరు, జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం మూలాన అటాక్ జరిగిందని కాదు, జరుగుతుందని కూడా కాదు, అది జ్ఞాపకం పెట్టుకోవాలి.
ఓకే, చెప్పడం. ఓకే ఎస్ సార్.
అంటే మీకు ఎట్లా ఉంటుందంటే మనకి వెదర్ రిపోర్ట్లో తుఫాను వస్తుందని చెప్పినప్పుడు మన జాగ్రత్తలో మనం ఉండాలి. అంటే తుఫాను ఎంత బీభత్సం సృష్టిస్తుందనేది మనకి ఇంకా తెలియకపోవచ్చు. ఇప్పుడు మన ఆర్థిక మంత్రి గారు చెప్పింది ఏంటంటే బ్యాంక్స్ అందరూ కూడా సైబర్ సెక్యూరిటీకి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏవైతే సైబర్ సెక్యూరిటీ అడ్వైజరీస్ ఇష్యూ చేస్తుందో time to time, government of India CERT-In కానీ ఎన్సీడబ్ల్యూసీపీసీ ఇస్తుంది కానీ వాటి రెగ్యులర్గా ఇంప్లిమెంటేషన్ చేసి మనకు ఆర్థిక వ్యవస్థ మీద సైబర్ అటాక్ జరగకుండా చూసుకోవాలని మాత్రం చెప్పారు. నా ఎక్స్పీరియన్స్ నేను అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే ఇంతవరకు లాస్ట్ ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాల్లో మన బ్యాంకింగ్ సిస్టమ్ మీద ఎక్కడా మేజర్ సైబర్ అటాక్ అని జరగలేదండి.
ఓకే, మనకున్న రక్షణ వ్యవస్థలు చాలా తగ్గుతాయి.
ఎందుకంటే బ్యాంక్స్ అని చాలా బాగుంది, చాలా సైబర్ సెక్యూరిటీకి ఈరోజు బ్యాంకింగ్ వ్యవస్థలో చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు. దాని మూలంగా నేను చూసిన ప్రకారం అంటే ఎవరూ కూడా హండ్రెడ్ పర్సెంట్ సైబర్ అటాక్ జరగదని చెప్పడం చాలా కష్టం.
బట్ నా అబ్జర్వేషన్ ప్రకారం నేను చెప్తున్నాను, బ్యాంకింగ్ వ్యవస్థ మీద సైబర్ అటాక్ జరగడం అనేది చాలా కష్టం పరిస్థితి పరిస్థితులు. ఎందుకంటే మనం చాలా అట్మోస్ట్ సెక్యూరిటీ అని తీసుకోవడం చేస్తున్నాం.
అంటే గతంలో చాలా సందర్భాల్లో ప్రభుత్వానికి సంబంధించిన వెబ్సైట్లు కానీ, ప్రముఖ కంపెనీల ప్రైవేట్ వెబ్సైట్స్ కానీ హ్యాక్ చేసి వాటిపైన ఆ దేశానికి సంబంధించిన జాతీయ జెండాలు పెట్టడం, లేక మన దేశానికి సంబంధించి తప్పుడు రాతలు రాయడం చాలా సందర్భాల్లో జరిగింది. అసలు అది ఏ విధంగా చేస్తారు, దాన్ని ఎందుకు చేస్తారు సార్, దాని ఉద్దేశం ఏంటి?
అంటే దీన్ని మా భాషలో చెప్పాలంటే అండి, సైబర్ హ్యాక్టివిజం అంటారన్నమాట. అంటే politically and religiously motivated attacks, అది వెరీ కామన్ అండి. మీరు రెండు వేల ఒకటి రెండు మూడు నాలుగు అప్పుడు అప్పుడప్పుడే కొత్త కొత్తగా వెబ్సైట్స్ క్రియేషన్ అవుతున్నప్పుడు కంపెనీస్ కానీ గవర్నమెంట్స్ కానీ ప్రాపర్ సెక్యూరిటీ మెజర్స్ అంటే వెబ్సైట్స్ని ఎట్లా ప్రొటెక్ట్ చేసుకోవాలని అంత స్పెండ్ చేయనప్పుడు, సెక్యూరిటీని ఇంప్లిమెంట్ చేయనప్పుడు మేము అబ్జర్వ్ చేస్తుంది ఏంటంటే శత్రు దేశాలు అవ్వచ్చు, మన ఎనిమీ ఆర్గనైజేషన్స్ అవ్వచ్చు, వాళ్ళు ఈ వెబ్సైట్లోకి చొరబడి వాళ్ళ కంపెనీ ప్రొపగండా రిలేటెడ్ మెటీరియల్ అంటే వాళ్ళ రిలీజియస్ అవ్వచ్చు, వాళ్ళ క్యాస్ట్ అవ్వచ్చు, వాళ్ళ ఆర్గనైజేషన్ గురించి కావచ్చు, దానికి సరిపడా ప్రొపగండా మెటీరియల్ చేసుకోవాలని మేము యాక్చువల్గా సైబర్ హ్యాక్టివిజం అంటారండి. భారతదేశంలో మేము చాలాసార్లు అబ్జర్వ్ చేసాము, స్కూల్స్లో కానీ కాలేజెస్ కానీ, మీరు ఈ మధ్య జరిగిన పెహల్గామ్ ఇష్యూ జరిగిన తర్వాత కూడా మీరు అబ్జర్వ్ చేసి గూగుల్లోకి వెళ్ళి కొడితే కూడా మీకు తెలుస్తుంది. అంటే కాలేజెస్, స్కూల్స్, కొన్ని కొన్ని ఆర్గనైజేషన్స్ ఎవరైతే వాళ్ళ వెబ్ సర్వర్ని కరెక్ట్ అయిన సెక్యూరిటీ ఇంప్లిమెంటేషన్ చేయలేదో వాటిలోకి అక్రమంగా చొరబడి వాళ్ళు ఈ రాయడం జరిగింది.
అదేవిధంగా సార్, కొన్ని సందర్భాల్లో పబ్లిక్ యూటిలిటీ సర్వీసెస్ ఐఆర్సిటీసీ లాంటివి కానీ, మీ సేవ లాంటి పబ్లిక్ ఇలాంటివి హ్యాక్ అనేవి లేక అవి పూర్తిగా స్తంభించిపోయే విధంగా కూడా చేస్తున్న సందర్భాలు ఉంటున్నాయి.
అంటే ఈ ఎప్పుడైతే మనకి రిలేషన్స్ ఫారిన్ కంట్రీస్తో కానీ గ్రూప్స్ లేనప్పుడు ఈ సైబర్ వార్ఫేర్లో మొట్టమొదటి స్టెప్ అన్నది ఈ సైబర్ హ్యాక్టివిజం అండి. రెండో స్టెప్ అన్నది మీరు చెప్పినట్టుగా మేము ఏం చేస్తామంటే దీన్ని distributed denial of service attacks అంటామన్నమాట. అంటే పబ్లిక్ సర్వీసెస్కి ఏవైతే వెబ్సైట్స్ ఉన్నాయో వాటి మీద ఎక్కువ ట్రాఫిక్ని తీసుకొచ్చి ఆ సైట్ని డౌన్ చేస్తామన్నమాట. దీన్నే మేము డినైల్ ఆఫ్ సర్వీస్ అటాక్స్ అని అంటామన్నమాట. అంటే మీరు ఐఆర్సిటీసీ అనుకోవచ్చు, ఒక బ్యాంక్ ఇంటర్నెట్ బ్యాంకింగ్ వెబ్సైట్ అనుకోవచ్చు. ఎవరైతే పబ్లిక్ యాక్సెస్ చేసి పబ్లిక్ సర్వీసెస్కి ఉన్నాయో వాటి చేయడం మూలాన ఏమవుతుందంటే పబ్లిక్ యూటిలిటీస్ అన్నది మీకు తగ్గిపోతుంది అన్నమాట. ఇది చాలా కామన్గా రెండో ఫేజ్లో డినైల్ ఆఫ్ సర్వీస్ అటాక్స్ అంటారు.
ఇవి రెండు కాకుండా ఇంకా ఏమన్నా కీలకమైన అటాక్స్ ఏమైనా జరిగే అవకాశం ఉంటుందా?
అంటే ఇప్పుడు నేను చెప్పిన రెండు దశలు phase one and phase two ఏమన్నాను అంటే సైబర్ హ్యాక్టివిజం అవ్వచ్చు, డినైల్ ఆఫ్ సర్వీస్ అటాక్స్ అవ్వచ్చు. ఈ phase one and phase two అన్నది low skill low focused people చేస్తారండి. ఇలాగే ఫేజ్ త్రీ ఫేజ్ ఫోర్ అని కూడా ఉన్నాయి. ఈ ఫేజ్ త్రీలో ఏమవుతుందంటే high skilled high focused hackers వస్తారన్నమాట. ఆ హ్యాకర్స్ ఇండియాలో ఉన్న వెబ్సైట్లోకి వెళ్ళి డేటాని చోరీ చేసి దాని మీద ర్యాన్సమ్వేర్ వేసి డేటాను మొత్తం ఎన్క్రిప్ట్ చేస్తారు. అంటే ఈ ర్యాన్సమ్వేర్ అటాక్స్, డేటా థెఫ్ట్ అనేది జరుగుతుంది. అది ఫేజ్ త్రీలో. మీకు ఫేజ్ ఫోర్లోకి వచ్చేటప్పటికి ఎస్పెషల్లీ నాలుగో దశ. ఈ నాలుగో దశలో స్టేట్ స్పాన్సర్డ్ అటాక్స్ కింద ఉంటాయన్నమాట. అంటే స్టేట్ యాక్టర్స్ మీరు చాలా చూసుంటారు, చాలా రోగ్ నేషన్స్ సైబర్ ఆర్మీస్ని డెవలప్ చేశాయి. ఆ సైబర్ ఆర్మీస్ ఏం చేస్తాయంటే వాళ్ళకి ఆపోజిట్గా ఉన్న కంట్రీస్లోకి వెళ్ళి డేటాని ఇంపార్టెంట్ మాట. అంటే ఈసారి వాళ్ళు మామూలుగా చిన్న చిన్న ఆర్గనైజేషన్స్లోకి వెళ్ళి ర్యాన్సమ్వేర్ వేరు. ఏదైతే కంట్రీకి క్రిటికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనుకుంటామో, మన బ్యాంకింగ్ వ్యవస్థ అవ్వచ్చు, టెలికమ్యూనికేషన్ వ్యవస్థ అవ్వచ్చు, ఎనర్జీ సెక్టర్ అవ్వచ్చు, డిఫెన్స్ ఆర్గనైజేషన్స్ అవ్వచ్చు, స్పేస్ ఆర్గనైజేషన్స్ అవ్వచ్చు, వాటిల్లోకి పోయి డేటాని తీసుకెళ్ళి ర్యాన్సమ్వేర్ వేసి అవి కంప్లీట్గా అవి పనికి రాకుండా చేయడాన్ని ఈ ఫేజ్ ఫోర్ అటాక్స్ అంటారండి. ఇవి చాలా డేంజరస్ అటాక్స్. అంటే దాన్ని మేమేమంటామంటే స్టేట్ స్పాన్సర్డ్ సైబర్ అటాక్స్ అంటాం. దీన్నే సైబర్ వార్ఫేర్ అని కూడా అంటాం. ఈ ఫోర్త్ ఫేజ్ అనేది చాలా క్లిష్టమైంది. అందుకనే మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా స్ట్రెస్ చేస్తుంది ఏంటంటే మనం ఆ ఫేజ్కి రావడానికి ఆస్కారం ఉందా అంటే ఛాన్సెస్ ఉంది. ఎందుకంటే ప్రస్తుతం ఏవైతే కంట్రీస్ మన ఎనిమీ కంట్రీస్ అన్నీ కలిపి ఒక గ్రూప్ కింద ఫామ్ అయ్యి అవి మనని టార్గెట్ చేయడానికి చేస్తాయో there is a possibility and there is a chance.
అంటే మనకున్నటువంటి సైన్యం కానీ మనకున్న ఆయుధ సంపత్తి విషయంలో ఏ విధంగా చూసినా కూడా పాకిస్తాన్ చాలా వెనుకబడి ఉంది మనం. కానీ ఇలాంటి ఇది సైబర్ ఆర్మీ విషయంలో పాకిస్తాన్ ఏ ఎలా ఉంది సార్, ఏ స్థితిలో ఉంటుంది?
అంటే అది చెప్పడం చాలా కష్టం అండి. అది ఏ కంట్రీలో ఎంత సైబర్ ఆర్మీ అనేది మనం చెప్పలేము. నేను ఇదివరకు ఇంతకుముందు కూడా నేను చెప్పడం జరిగింది. ఆ హ్యాకింగ్ గ్రూప్స్ అనేవి డిస్ట్రిబ్యూటెడ్గా ఉంటాయి అన్నమాట. అంటే ఒక హ్యాకింగ్ గ్రూప్కి ఇంకొక హ్యాకింగ్ గ్రూప్ సపోర్ట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఈ కంట్రీలో క్యాపబిలిటీ లేనప్పుడు పక్క కంట్రీ హ్యాకర్స్ వీళ్ళు ఒక ఆర్గనైజ్డ్ క్రిమినల్స్ కింద ఫామ్ చేసి హ్యాక్ చేయడం కూడా ఛాన్స్ ఉందన్నమాట. అంటే మనం ఎంతసేపు ఏంటంటే ఈ సైబర్ వార్ఫేర్ అనేది మన ఎనిమీ కంట్రీస్ నుంచి వస్తుందని కూడా మనం అనుకోవాల్సిన అవసరం లేదు. పాకిస్తాన్ నుంచి రావాలని లేకపోవచ్చు. అంటే ఆ కంట్రీస్ సింపథైజర్స్ ఉండొచ్చు. అట్లా డిఫరెంట్ కంట్రీస్ సపోర్ట్ని వాళ్ళు తీసుకుని మనం హ్యాక్ చేయడానికి ఆస్కారం ఉంది. అందుకని ఫేజ్ త్రీ ఫేజ్ ఫోర్ గురించి మనం చాలా వరీ అవ్వాలి. బట్ యాజ్ ఏ సిటిజన్ నేను చెప్పేది ఏంటంటే ఫేజ్ వన్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. మీకు ఇదివరకు చెప్పాను కదా, ఇన్ఫర్మేషన్ వార్ఫేర్ అనేది మనకి ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నామండి. ఆ ఇన్ఫర్మేషన్ వార్ఫేర్ అనేది మన చేతుల్లో ఉంది. మిగతాది phase three and phase four అనేది భారత లో భారతదేశంలో ఉన్న డిఫరెంట్ వ్యవస్థలు అన్నట్టుగా పనిచేస్తున్నాయి ఆల్రెడీ.
ఎస్ మీరు అన్నట్టు ఎస్ మీరు అన్నట్టు ఖచ్చితంగా మన దేశ వ్యవస్థలన్నీ కూడా వాటిని తిప్పి కొడతాయి. కానీ ప్రజల వైపు నుంచి తీసుకోవాల్సిన అప్రమత్తత, హెచ్చరికలు, జాగ్రత్తలు ఎలా ఉన్నాయి సార్?
ఎవ్వరూ కూడా వదంతులు నమ్మవద్దు, తెలియందే ఫార్వర్డ్ చేయొద్దు, రాంగ్ ప్రొపగండాని అసలు చేయొద్దు. వాళ్ళు విక్టిమ్ అవడమే కాదు, వాళ్ళ ఆర్గనైజేషన్స్ని కొలీగ్స్ని కూడా విక్టిమైజ్ చేస్తున్నారు. ఈ వాట్సాప్లో వస్తున్న వీడియోస్, వాట్సాప్లో వస్తున్న ఎగ్జిక్యూటిబుల్ ఫైల్స్ అవన్నీ కూడా ఫార్వర్డ్ చేసి.
అందరికీ మేము చెప్పామండి, అక్కడ ప్రభుత్వం ఉంది, వాళ్ళని మనం ఎలా రక్షించాలనే మనకు తెలుసు, మన వ్యవస్థలన్నీ సక్రమంగా పనిచేస్తున్నాయి. నువ్వు ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ కింద నీ పని నువ్వు చేయాలి. అంటే ఏది కరెక్టు ఏది కాదు, గవర్నమెంట్ ఏమి చెప్తుందని నువ్వు ఫాలో అవ్వాలండి. ఆ ఫాలో అయినప్పుడు మనకి ఈ ప్రాబ్లమ్స్ అన్నీ సార్ట్ అవుట్ అవుతాయి.
Okay sir, thank you sir. ఇది మొత్తం మీద సైబర్ వార్ఫేర్ జరుగుతుంది. అందులో ప్రధానంగా ఇన్ఫర్మేషన్ వార్ఫేర్ అనేది ప్రధానంగా జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా పాకిస్తాన్ను అన్ని విషయాల్లో తిప్పికొట్టడానికి భారత ప్రభుత్వం పూర్తి సన్నద్ధంగా ఉంది, ఇది ఆల్రెడీ చేస్తుంది. కానీ ప్రజలుగా మనందరి బాధ్యత కూడా తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేయకుండా, వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ను డౌన్లోడ్ చేసుకోకుండా తగిన జాగ్రత్తలు మాత్రం ఖచ్చితంగా తీసుకోవాల్సిన అవసరం ఉందని నిపుణులు చెప్తున్నారు. కెమెరామెన్ వెంకట్తో నగేష్ చారి, ETV న్యూస్, హైదరాబాద్.